కొన్ని వేల మంది చిన్నపిల్లలు ఈ దేవాలయానికి అయితే వస్తారు. ఎందుకంటే చిన్నపిల్లల మీద చాలా చెడు ప్రభావం ఉంటుంది. పెద్దవాళ్ళు కానీ వయసు అయిపోయిన వాళ్ళు కూడా ఈ ఆలయానికి వస్తారు. మీరు ఇక్కడ చూస్తున్నారా, పూజారి గారిని చూస్తేనే అర్థమవుతుంది ఎన్ని వేల మంది వచ్చినా సరే, ఎన్ని వందల మంది వచ్చినా సరే, వచ్చిన ప్రతి ఒక్క భక్తుడికి లక్ష్మీ నరసింహస్వామి వారి అనుగ్రహంతో వారిలో ఉన్న దరిద్రాన్ని, చెడుని మొత్తం తీసి తిప్పి కొడుతున్నారు. 150 సంవత్సరాల చరిత్ర కలిగిన ఉగ్ర నరసింహస్వామి వారి దేవాలయానికి వెళ్దాం రండి. ఈ దేవాలయంకి మా ఇంటి నుంచి దాదాపు 20 కిలోమీటర్లు ఉంది. ఈ దేవాలయం ఎక్కడ ఉందంటే సికింద్రాబాద్ లో ఉందండి. నాకు దాదాపు 30 రూపాయలు ఛార్జెస్ పడింది. కోటిలో ఉన్నా సరే, మీరు ఇతర ఏ రాష్ట్రంలో ఉన్నా సరే సికింద్రాబాద్కి చాలా బస్ ఫెసిలిటీస్ ఉన్నాయి, ట్రైన్ సౌకర్యం కూడా ఉంది. మీ జీవిత కాలంలో ఒక్కసారైనా విచ్చేయాల్సిన దేవాలయం ఏదైనా ఉందంటే ఉగ్ర నరసింహస్వామి వారి దేవాలయం అండి. ప్రజెంట్ మనమైతే సికింద్రాబాద్కి వచ్చాము. మీరు చూస్తున్న ఈ బస్ స్టాపే సికింద్రాబాద్ బస్ స్టాప్ అండి. ఇక్కడ నుంచి మనం ముందుకు కొంచెం నడుచుకుంటా వెళ్తే మనకి ఆల్ఫా హోటల్ వస్తుంది. మనం అక్కడి నుంచి 8A bus పట్టుకోవాలండి. 8 నంబర్ ఏ బస్ ఎక్కినా సరే మనము డైరెక్ట్ అబిడ్స్కి వెళ్తామండి. దాదాపు ఒక 2-3 మినిట్స్ కంటే ఎక్కువ టైం పట్టదు ట్రాఫిక్ లేకుంటే. మీరు చూస్తున్న 8 నెంబర్ బస్ స్టాప్ ఇదే అండి. నాకు 10 రూపాయలు ఛార్జెస్ పడింది. నాకు ట్రాఫిక్ లేదు వాటికి నేను 3 మినిట్స్లో వెళ్ళిపోయాను ఇక్కడ దేవాలయానికి. మనం బస్ లెఫ్ట్ సైడ్ ఉండడం బెటర్, ఎందుకంటే మనకి ఒక 3 మినిట్స్లోనే టెంపుల్ వస్తుంది. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇదేనండి లక్ష్మీ నరసింహస్వామి వారి దేవాలయం. ఈ దేవాలయం ముందే బస్ స్టాప్ ఉంటుంది. కొంచెం ఇటు నడుచుకుంటూ వస్తే మనకి ఇక్కడ టెంపుల్ ఉంటుంది. ఎవరు అడిగినా చెప్తారు మనకి. లేదా సికింద్రాబాద్లో ఉజ్జయిని మహాకాళి టెంపుల్ అంటే ఎవరైనా చెప్తారు. దాని ఆపోజిటే ఈ ఆలయం ఉంటుంది. ఆలయం లోపలికి వెళ్దాం రండి అండ్ ఆలయ విశిష్ట గురించి తెలుసుకుందాం. అదైతే కొత్తగా కట్టారు ఆలయం బయట, అండ్ ఇక్కడ ఆలయం వెనుకలైతే కడుతున్నారు, కన్స్ట్రక్షన్ అయితే జరుగుతుంది. ఆలయం లోపలికి వచ్చిన తర్వాత మనకి లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయం అయితే ఇలా ఉంటుందండి. మీరు చూస్తున్నారు కదా, చాలా చిన్నగా ఉంటుంది ఈ దేవాలయం. ఈ దేవాలయం ప్రత్యేకత ఏంటి అంటే, మీరు ఈ ఆలయానికి వచ్చిన తర్వాత లక్ష్మీ నరసింహస్వామి వారి పాదాలని పట్టుకొని మొక్కి తర్వాత స్వామివారిని రెండు చేతులు జోడించి నమస్కరించండి. ఇక్కడ ప్రతి ఒక్క విగ్రహమూర్తిని మీరు అబ్జర్వ్ చేయాల్సి ఉంటుంది. మీకు కనిపిస్తున్న లక్ష్మీ నరసింహస్వామి విగ్రహం ఏదైతే ఉందో దీనిలోపు స్వయంభుగా వెలిచిన లక్ష్మీ నరసింహస్వామి వారైతే ఉన్నారండి. మన జీవిత కాలంలో ఒక్కసారైనా ఉగ్ర లక్ష్మీ నరసింహస్వామి వారి ఈ దేవాలయానికి ఎందుకు వెళ్ళాలన్నాను అంటే, ఇది స్వయంభుగా వెలిచారండి లక్ష్మీ నరసింహస్వామి. దాదాపు 140 సంవత్సరాల ముందు, అంటే ఈ దేవాలయాన్ని ఎప్పుడు నిర్మించారంటే 1885 సంవత్సరం అప్పుడు నిర్మించారండి. నేను మీకు కొన్ని పాత ఫోటోలు పెడతాను ఈ ఆలయంది. బ్రిటిష్ గవర్నమెంట్ ఏం చేసిందంటే, బ్రిటిష్ వాళ్ళు ఈ ఆలయాన్ని మొత్తం కూల్చేశారు. తర్వాత కర్ణాటక నుంచి, మహారాష్ట్ర నుంచి, ఆంధ్ర నుంచి, ఎక్కడెక్కడి నుంచో కొన్ని వేల మంది, కొన్ని లక్షల మంది, ముఖ్యంగా కొన్ని వేల మంది ముస్లింలు అయితే అడ్డుకున్నారండి ఈ ఆలయానికి వచ్చి. తర్వాత 5 రోజుల తర్వాత, ఈ ఆలయాన్ని కూల్చిన 5 రోజుల తర్వాత ఈ దేవాలయం నుంచి చాలా పెద్ద పాము అండి, 5 పడగల పాము అనేది వచ్చింది. ఆ తర్వాత గవర్నమెంట్ అంటే బ్రిటిష్ వాళ్ళే చూసి షాక్ అయిపోయారు. మళ్ళీ 1925 సంవత్సరం అప్పుడు ఈ దేవాలయాన్ని పునర్నిర్మాణం చేశారండి. హిందూస్ కంటే ప్రతి ఉగాది రోజు ఈ ఆలయానికి కొన్ని వేల మంది ముస్లిమ్స్ కానీ అండ్ కొన్ని వేల మంది కర్ణాటక నుంచి, మహారాష్ట్ర నుంచి వస్తారు. ఉగాదికి కొన్ని చాలా అంటే చాలా విశిష్టమైన అభిషేకాలు, పూజలు, హోమాలు జరుగుతాయండి ఈ దేవాలయంలో. ఈ దేవాలయం ప్రత్యేకత ఏంటి అంటే, మీరు చూస్తున్నారు కదా, చిన్న పిల్లల మీద చాలా చెడు ప్రభావం, పెద్దల పైన నరదృష్టి అండ్ వయసు అయిపోయిన వాళ్ళపైన ఎన్నో నరదృష్టిలు కానీ మందు పెట్టడము అలాంటి ఇలాంటివన్నీ అండి. ఇక్కడ ఉన్న ఈ దేవాలయంలో ఉన్న పూజారి గారు బొట్టుని తీసుకొచ్చి వాళ్ళ నుదుటి మీద పెట్టి, జ్ఞానరంధ్రం దగ్గర పెట్టి, మన దగ్గర ఉన్న దుమ్ము, ధూళి, దరిద్రం, భూత, పిశాక్ష ఏమంటారో అవన్నీ వెళ్ళిపోయేలా చేస్తారని భక్తుల నమ్మకం. కానీ చిన్న పిల్లలైతే కొన్ని వందల మంది, కొన్ని వేల మంది అయితే ఈ ఆలయానికి వస్తారు. శనివారం రోజు చాలా విశేషంగా అధిక సంఖ్యలో భక్తులు వస్తారు. ఈ దేవాలయానికి వెళ్ళినప్పుడు నాకు వీడియో చేయడానికి జాగ కూడా దొరకలేదండి. ఎందుకంటే అంతమంది భక్తులండి, భక్తుల రద్దీతోటి నిండిపోయింది ఈ దేవాలయం. ఈ దేవాలయంలో మన పాదం మోపంగానే లక్ష్మీ నరసింహస్వామి వారి సూత్రాలతోటి మనకి చెవులు చాలా వినసొంపుగా అనిపిస్తాయండి. పాజిటివ్ వైబ్రేషన్ ఉంటుంది. ఈ ఆలయం మొత్తం మీరు అబ్జర్వ్ చేయండి, చూడండి, ఎటు చూసినా భక్తులే కనిపిస్తారు. నేను అటు ఇటు ఆ మూల ఈ మూల వెళ్ళినా భక్తులే ఉన్నారు. ఈ ఆలయం చాలా చిన్నగా ఉంది, కానీ 140 సంవత్సరాల ముందు చాలా అంటే చాలా పెద్ద దేవాలయం అండి. ఇంత పెద్ద దేవాలయం మన సౌత్ ఇండియాలో లేకుండే అంత పెద్ద దేవాలయం ఇది. బ్రిటిష్ వాళ్ళు గూల్చేసిన తర్వాత ఈ దేవాలయం చాలా చిన్న స్థలంగా ఉందండి. చాలా చిన్న రూమ్లా ఉంటుంది ఈ దేవాలయం. అయినా సరే భక్తులకి మంచి చెయ్యాలి అనే మంచి సంకల్పంతో ఈ ఫ్యామిలీ వాళ్ళు చాలా మందికి ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇదే ఈ ఆలయ చరిత్ర అండి. ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామిని చూస్తే మనకు అర్థమవుతుంది, వచ్చే ప్రతి ఒక్కరిని స్వామివారి తొడల మీద పెట్టుకొని బుజ్జగించి మరీ పంపిస్తారండి. ఎటువంటి దుమ్ము ధూళి దరిద్రం ఉన్న అష్ట కష్టాలున్న చీల్చి చెండాడ్చి మరీ పంపుతారు అని చెప్పేసి అర్థమవుతుంది ఈ ఆలయానికి వచ్చిన ప్రతి ఒక్కరికి. ఈ మాటలు నేను చెప్తున్నాయి కాదండి, ఇక్కడ వచ్చే చాలా మంది భక్తులతోటి నేను ఇంటరాక్ట్ అయ్యాను. వాళ్ళు చెప్పారు కొంతమంది నాకు, ఎంతమంది వస్తే అంతమందికి తీర్థ ప్రసాదాలు ఇస్తారు, స్వామివారి తులసి ఆకు ఇచ్చి పంపుతారండి. చాలా విశేషం అండి. తులసి ఆకు ఎంత పవర్ఫుల్ అంటే, మీరు ఈ దేవాలయంలో ఎక్కడ చూసినా, ఎవరి ఒడిలో చూసినా, ఎవరి దగ్గర చూసినా సరే చిన్నపిల్లలు ఉంటారు. ఎందుకంటే చిన్న పిల్లలు ఉంటే మీరు ఈ దేవాలయానికి తీసుకురండి, తప్పకుండా తీసుకెళ్ళండి. మీ జీవిత కాలంలో ఒక్కసారైనా మీ కుటుంబ సభ్యులతోటి ఈ దేవాలయానికి వెళ్ళండి, చాలా మంచి జరుగుతుందండి.
నేను ఒకటే ఒకటి చెప్తున్నానండి, ఈ దేవాలయం ప్రత్యేకత ఏంటి అంటే, పూజారి గారు చెప్పిన మాటలు ఏంటి అంటే, సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది, ధైర్యం లేని వారికి ధైర్యం కలుగుతుంది, విజయం లేని వారికి విజయం కలుగుతుంది అని చెప్పేసి పూజారి గారు చెప్పారండి. చాలా మంచి అని చెప్పారు. కానీ నేను ఒకటే చెప్తున్నానండి, ఆరోగ్యం బాగలేదని చెప్పేసో, చదువు వస్తలేదని చెప్పేసో, జాబులు వస్తలేవని చెప్పేసో దేవాలయానికి వెళ్తే దేవుడు ప్రసాదించరండి. మనము కష్టపడాలి. కష్టపడంది ఏ దేవుడు అనుగ్రహించడు. కష్టపడే వాళ్ళకి దేవుడు అనుగ్రహించుతారండి. ఎవరైనా సరే కష్టపడితే మీకు ఎటువంటి విజయమైనా దక్కుతుంది. మీరు హాస్పిటల్కి వెళ్తే ఏదైనా రోగం ఉంటే హాస్పిటల్కి వెళ్ళి చూపించుకోండి. దేవుడా నాకు రోగం ఉంది తగ్గాలంటే తగ్గదండి. నేను చెప్తున్నాను కదా, మీరు మీ సంకల్పంతో మీ ధైర్యంతో మీరు ముందడిగేసి స్వామివారి దగ్గరికి వచ్చి ఒక్క ప్రార్థన చేయండి. స్వామివారు తప్పకుండా మీ మీద ముందు మీకే అనుగ్రహిస్తారు. అలా అని చెప్పేసి గుడ్డిగా వచ్చి దేవుడా నువ్వే దిక్కు అంటే కుదరదండి. అలా ఎవరు చెప్పినా తప్పే. తప్పకుండా మీ జీవిత కాలంలో ఎవరైనా సరే ఈ ఆలయానికి వెళ్ళండి. మీకు గనక ఈ వీడియో నచ్చితే ఒక కామెంట్ చేయండి. నచ్చకపోయినా సరే మీరు ఏదైతే చెప్పాలనుకుంటున్నారో అది చెప్పండి. అండ్ నేను ఈ వీడియో కంప్లీట్ డీటెయిల్స్, అడ్రస్ క్లియర్గా వీడియో డిస్క్రిప్షన్లో పెడతాను, చూడండి. తప్పకుండా మీకు వీలుంటే మీ ఫ్రెండ్స్కి హైదరాబాద్లో, సికింద్రాబాద్లో, తెలంగాణలో, ఆంధ్రలో, ఇతర రాష్ట్రాల్లో ఎక్కడున్నా సరే ఈ వీడియో షేర్ చేయాలని కోరుతున్నాను. ఈ ఆలయం చూడండి, చాలా చిన్న, నాకు ఎందుకు ఈ ఆలయం చాలా నచ్చింది అంటే చాలా చిన్న రూమ్ అండి. మన రూమ్ అంత ఉంటుంది. ఆ రూమ్లో కూడా నీకు అనువనువున అనువనువున లక్ష్మీ నరసింహస్వామి వారి అవతారాలు, విష్ణుమూర్తి 10 అవతారాలు, హనుమంతుల వారు, సాయిబాబా వారు, ప్రతి ఒక్క దేవుని మీరు చూసారండి. ఎంత గొప్ప భక్తి ఉంటే, దైవ సంకల్పం ఉంటే వాళ్ళు ఇలా కడతారో మీరే అబ్జర్వ్ చేయండి. చూస్తున్నారు కదా, ఈ ఆలయంలో ఏ నలుమూల చూసినా, ఏ దిక్కున చూసినా మీకు లక్ష్మీ నరసింహస్వామి వారు మాత్రమే కనిపిస్తారు. దయచేసి వీడియోకి ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. యూట్యూబ్ కొన్ని వేల మందికి రికమెండ్ చేస్తుంది. మీ ఫ్రెండ్కి షేర్.